Sankranti అంటేనే కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, గొబ్బెమ్మలు, అలాగే గంగిరెద్దులు. ప్రస్తుతం అయితే మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాము. ఇక్కడైతే కొన్ని పాఠశాలకు సంబంధించి అయితే సంక్రాంతి ముందస్తు వేడుకలు అయితే నిర్వహిస్తున్నారు. పిల్లలు అయితే ముందు నుంచి అయితే పండుగ వాతావరణం అయితే కల్పిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు సైతం ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ప్రస్తుతం అయితే ఎలా నిర్వహిస్తున్నారు, పండుగ వాతావరణం ఎలా ఉంది ఇక్కడ?
We are from Anand Vidya Niketan High School, Boinpally. Today in our school we are celebrated Pongal festival. All students wear new clothes and traditional dresses, and also we conduct Pongal celebrations. Also we conduct Rangoli competitions. Each and every students participate very well. Thank you.
Okay, Telugu రాష్ట్రాల్లో అయితే అతిపెద్ద పండుగలో సంక్రాంతి అయితే ఒకటి కదా, ప్రస్తుతం ఎలా నిర్వహిస్తున్నారు ఇక్కడ?
ఈరోజు ముందస్తు సంక్రాంతి వేడుకలు మా హై స్కూల్లో జరుపుతున్నారు. పిల్లలందరూ చాలా ఆనందంగా పాల్గొంటున్నారు. మంచి మంచి ముగ్గులు వాళ్ళు ప్రాక్టీస్ చేసిర్రు, వేస్తుర్రు, చాలా అందంగా ఉన్నాయి. దాంతో పాటుగా అబ్బాయిలకు గాలిపటాలు అవి కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ చిన్న పిల్లలు ముగ్గులు వేయలేని పిల్లలకు పేపర్ మీద కూడా కాంపిటీషన్స్ ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ వాళ్ళకు వచ్చిన పిక్చర్స్ వేసి అది కూడా పార్టిసిపేషన్ జరుగుతుంది. కాంపిటీషన్ దానికి కూడా ఉంది. చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు మంచి మంచి డ్రెస్సులు వేసుకొని చిన్న పిల్లలు ముగ్గులు వేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ప్రస్తుతం అయితే మేము పాఠశాలలో విద్యతో పాటు అయితే సంస్కృతి సాంప్రదాయాలు అయితే నేర్పిస్తున్నాము. అంతేకాకుండా చిన్నప్పటి నుంచి అయితే పిల్లలు ఇలాంటి అవి పెంపొందించడం వల్ల అయితే వాళ్ళు అయితే ఒక రకమైన ఆధ్యాత్మిక భావన అయితే కలుగుతుందని చెప్పేసి అయితే ఉపాధ్యాయులు చెప్తున్నారు. ఇంకా మరి కొంతమంది అయితే ఉపాధ్యాయులు ఉన్నారు, ఒకసారి వారితో సైతం మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే ఇంకా ఎలా నిర్వహిస్తున్నారు అంటే పిల్లలు అయితే ఆట పాటలతో అయితే చాలా సంతోషంగా అయితే గడుపుతున్నారు. కొందరు అయితే ముగ్గులు వేస్తుంటే కొంచెం ఈ పాటల వల్ల అయితే కొంతమంది అయితే సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇంకా ఎలాంటి కార్యక్రమం నిర్వహిస్తారు పాఠశాలలో అయితే?
సార్, ముందుగా పిల్లలందరికీ మా పాఠశాల యాజమాన్యానికి ముందుగా ఈ ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే పిల్లలు ఉన్నటువంటి ఆట పాట చదువు ఒక కళకు ఆదరణ తగ్గుతున్నటువంటి సందర్భంలో మా పాఠశాల యాజమాన్యం వారు బిల్ల ఆనందం గారు, శ్రీపతి బిల్ల చంద్రమౌళి గారు, వీళ్ళు ఇటువంటి కళలను వెలికి తీయాలంటే ఒక ఉద్దేశంతో, పిల్లలు ఉన్నటువంటి ఒక సృజనాత్మకత బయటకు తీయాలంటే ఒక ఉద్దేశంతో, ఇప్పుడు ఇంతకుముందు మన పూర్వీకులు జరుపుకునేవారు, కానీ పిల్లలు ఈ పండగ సందర్భాన్ని పాఠశాలలోని సాంప్రదాయాన్ని వాళ్ళకు నేర్పించినట్లయితే ఆ తర్వాత వాళ్ళకి జనరేషన్కి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పిల్లలు ఈ టాలెంట్ను వెలికి తీయడం జరుగుతుంది. మరి సంక్రాంతి అంటే మూడు రోజులు జరుపుకునేటువంటి పండుగ. సంక్రాంతి అనగా ఒక నూతనమైనటువంటి క్రాంతి. ఈ సంక్రాంతి పండుగను సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి మకర సం మకర సంక్రమణము అని చెప్పి అంటాము. అయితే సంక్రాంతి పండుగను మూడు రోజుల పాటు జరుపుకుంటాము. మొదటి రోజు భోగి పండగ, రెండవ రోజు పొంగలి, పిండి వంటలు, తర్వాత దేవుళ్ళని పూజించడము, మూడవ రోజు గోమాత. గోమాత అంటే ఇప్పుడు మనం తల్లికి మొదటి ప్రాధాన్యత ఇస్తాం. తల్లి తర్వాత మళ్ళీ అమ్మ అని కొలువబడేటువంటి దేవత ఎవరంటే గోమాత. సో గోమాత, మాత తర్వాత రెండవ మాత ఏదంటే గోమాత. గోమాతలో సకల దేవతలు ఉంటారు. సో కనుమ రోజున, ఈ పండుగ రోజున గోమాతను అందంగా అలంకరించి ఆ గోమాతలో అందరూ దేవతలు కొలువై ఉన్నారు కాబట్టి గోమాతను ఆరాధించుకోవడం అనేటువంటి ఒక సాంప్రదాయం. మరి ఇంతకుముందు మన గ్రామీణ నేపథ్యంలో ఈ సంక్రాంతి సంబరాలు చాలా వైభవోపేతంగా చాలా గొప్పగా జరిగినటువంటి సందర్భం. మరి ఎప్పుడైతే మనకు ప్రసార సాధనాలు మనకు చేతిలోకి వచ్చినాయో, టీవీ కానీ తర్వాత సెల్ ఫోన్లు కానీ ఇవి రావడం వల్ల కాస్త కళలకు ఆదరణ తగ్గుతుందేమో అనేటువంటి ఒక వాతావరణం కనిపిస్తుంది. మరి ఇంతకుముందు గ్రామీణ వాతావరణంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాలు అంటే ఇప్పుడు చిన్న కుటుంబాల్లో పండగ ఒక రకంగా ఉంటుంది. ఉమ్మడి కుటుంబాల్లో మనుమలు, మనమరాన్లు, అల్లుండ్లు అందరూ వచ్చేసరికి ఆ పండగ వాతావరణం నెలకొనడం, పండగ కార్యక్రమాల్లో పాల్గొనడం, గొబ్బెమ్మలు, హరిదాసులు రావడము, ముగ్గులు వేయడము, అలంకరించడము, రంగులతో రంగవల్లులు ఏర్పాటు చేయడం, గాలిపటాలు ఎగరజేయడం, ఇలాంటి కార్యక్రమంతో ఇల్లంతా ఒక పండగ సందడి నెలకొని ఉండేది. అలాంటి సందర్భం ఇప్పుడు కాస్త కళకు ఆదరణ తగ్గింది అని అనిపిస్తుందేమో, కానీ ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించడం చాలా మంచిది, కళలను ఆదరించడం చాలా మంచిదని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ఇటువంటి కళలు తగ్గకుండా అయితే పాఠశాలలో అయితే చిన్నప్పటి నుంచి అయితే పిల్లలు అయితే ఇప్పుడైతే నేర్పిస్తున్నారు. అంతేకాకుండా చాలా వరకు అయితే ఈ పండుగలకు సంబంధించి అయితే ఇటు ఒక రకమైన భావన అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు సంక్రాంతి అంటే చలికాలం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి అయితే నువ్వుల పిండి వంటలు కావచ్చు, అనేక రకాల ప్రస్తుతం అయితే వాముకు సంబంధించి అయితే వాడడం వల్ల సైతం ఏంటంటే ఆరోగ్యం పరంగా ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటుందని చెప్పేసి అయితే అంటారు కదా. అంటే ప్రస్తుతం అయితే ఎటువంటి పిండి వంటలు అయితే చేస్తారు అంటే మీ దగ్గర అయితే ప్రస్తుతం, అంతేకాకుండా పిల్లలు ఎలాంటి భావన కల్పిస్తున్నారు?
జనరల్గా సంక్రాంతి పండుగ అనగానే పిండి వంటలకు ప్రాధాన్యం. అందులో ముఖ్యంగా సంక్రాంతిలో సకినాలు సకినాలు ముఖ్యంగా నువ్వులు ఓమా కలిపి మన వరి పిండితో చేస్తుంటాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే నువ్వులు అనేటివి వెచ్చదనాన్ని ఇస్తాయి వంటకి. చలికాలం కనుక ఒంట్లో వామప్ పెంచడానికి అంటే వేడిని పెంచడానికి నువ్వులు, ఇక ఈ వాతావరణాన్ని నుంచి వెళ్ళి తట్టుకోవడానికి ఓమను కూడా ఉపయోగించుకుంటాం. ముఖ్యంగా దగ్గు అట్లాంటి వాటిని తొలగించడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆయుర్వేదిక్ పరంగా కూడా మనకు ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. మన పూర్వీకులు ప్రతి పండగను కూడా ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి దానికి ఒక రీజన్ అంటూ ఒక దానికి ప్రాధాన్యం ముఖ్యంగా ఇవ్వడం జరిగింది. సంక్రాంతిలో స్పెషలైజేషన్ ఏంటంటే సకినాలు, అది చెప్పుకోవచ్చు.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే భోగి మంటలు సైతం వేస్తుంటారు. అంటే పిల్లలకి చెప్తున్నారా, నేర్పిస్తున్నారంటే చాలా వరకు ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, అంతేకాకుండా కొంతవరకు బొమ్మల కొలువు సైతం ఏంటంటే కొన్ని కుటుంబాలు అయితే నిర్వహిస్తుంటారు కదా. దీనికి సంబంధించిన పిల్లలకి ఎలాంటి యాక్టివిటీస్ అయితే నేర్పిస్తున్నారు సార్?
ముఖ్యంగా భోగి రోజున మంటలు వేయడం జరుగుతుంది. భోగి మంటలు అనేది ప్రొద్దున్నే వేస్తుంటారు. దాని ద్వారా పండగ మొదలవుతుంది. రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ పండుగ. ఈ విధంగా వరుసగా ఒకటి తర్వాత ఎలా చేయాలనేది మనం ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది, ప్రత్యేకంగా చేయించడం కూడా జరుగుతుంది. దీని ద్వారా భవిష్యత్తులో పిల్లలు పెద్దలు అయ్యాక వాళ్ళ పిల్లలు కూడా నేర్పు మేము పాఠశాలలో ఇది నేర్చుకున్నాం, ఇది మన ముందు తరాలకు నేర్పాలన్న ఉద్దేశం వాళ్ళు కలగ కలుగుతుంది. కలగజేయడానికి కూడా మేము ప్రయత్నిస్తున్నాం. మన పూర్వమైనటువంటి ఏవైతే ఆచారాలు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో పండగ సాంప్రదాయాలు వాటిని తూచా తప్పకుండా నడుచుకునేటట్టుగా ఆచరించేటట్టుగా ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు నాంది పలికే విధంగా మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం. వ్యక్తిగత కుటుంబాలు కాకుండా ఉమ్మడి కుటుంబాల ద్వారా సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉంటారని మా ఉద్దేశం.
ఓకే సార్, చెప్పండి, ప్రస్తుతం అయితే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ చాలా వరకు అయితే అంతరించిపోతుంది. చాలా వరకు అపార్ట్మెంట్ కల్చర్ అయితే వచ్చింది. ఒంటరితనాన్ని అయితే ఎక్కువ కోరుకుంటున్నారు. చాలా వరకు అయితే పక్క అపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది అనేది సైతం తెలియలేని పరిస్థితి ఉంది. గతంతో చూసినట్లయితే అమ్మమ్మలు కావచ్చు, నానమ్మలు కావచ్చు, తాతయ్యలు కావచ్చు, చాలా వరకు అయితే పండుగ వాతావరణం అంటే అందరు కుటుంబ సభ్యులతో సైతం గడుపుకునేది. ప్రస్తుతం అయితే ఇటువంటి అయితే చాలా వరకు కనుమరుగవుతుంది. అంతేకాకుండా పిల్లలకైతే ఇటువంటి ఇప్పుడు ఇప్పటి నుంచి నేర్పించడం వల్ల అయితే మొక్క వంగనేది మానే వంగున అంటారు. అంటే అంతే కాబట్టి చిన్నప్పటి నుంచి ఎటువంటి యాక్టివిటీస్ నేర్పిస్తే బాగుంటుందని భావిస్తున్నారు?
ముందుగా మా యొక్క పాఠశాల తల్లిదండ్రులకు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క మన పాఠశాలలో పూర్వం నుంచి మన సంస్కృతి సంప్రదాయం కలిగినటువంటి మన దేశం, మన దేశానికి తయారు చేయాల్సినటువంటి పిల్లలు రేపు భావి భారత పౌరులు నిర్వహించాల్సిన అవసరం ఈ పిల్లల చేత నిర్వహిస్తే రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళు ఈ దేశాన్ని కానీ సంస్కృతిని కానీ కాపాడే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కాపాడడానికి ఇప్పుడు ఏర్పడుతున్న రకరకాల రంగోలీ కావచ్చు, భోగి మంటలు కావచ్చు, సంక్రాంతి కావచ్చు, కనుమ కావచ్చు, ఇవన్నిట్లో మన సం మనకు జీవన విధానానికి అన్ని రకాలు ఉపయోగపడేటువంటి కాలానికి అనుగుణంగా, అంటే ఇప్పుడు చలికాలం వచ్చేసింది, చలికాలంలో ఏవి తినాలి అంటే మనకు వేడిని ఉత్పత్తి చేసేటువంటి చలిని తట్టుకునేటువంటి పదార్థాలని ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. మనకు అనుకోకుండానే కాలం తీరు పండుగలు అనేవి మన భారతదేశంలోనే సంస్కృతి సంప్రదాయానికి సంబంధించినటువంటి పండుగల్లో ఇదొకటి. కాబట్టి దీన్ని నడిపించుకోవడానికి కొద్ది కాలంలో అన్ని ఉమ్మడి కుటుంబాలు ఉన్నటువంటి సమయంలో ఇప్పుడు వచ్చేటువంటి కంప్యూటర్ యుగం, ఈ కంప్యూటర్ యుగంలో తను విజ్ఞానాన్ని అంటే సైన్స్ పరంగా అభివృద్ధి చెందినటువంటి దేశంగా ముందుకు పోతున్నది. పోయేటువంటి సమయంలో వాళ్ళ వాళ్ళ పనిలో నిమగ్నమవటంలో వేగంగా వేగతరంగా జరుగుతున్నటువంటి పనులు అలా తయారైనవి కనుక ఈ ఒంటరితనం అనేది ఈ పిల్లల్ని ఎక్కువగా ఉమ్మడి కుటుంబాలుగా ఉండకపోవడము, తర్వాత వాళ్ళ యొక్క జీవితాలు చాలా స్పీడ్గా ఒంటరిగా వాళ్ళ యొక్క పనిని వాళ్ళ నిమగ్నములతో చేసినప్పుడే ఈ స్పీడ్ అనేటువంటి కంప్యూటర్ ద్వారా ఈ రోబో అనేటువంటి చాలా అభివృద్ధి అయింది మన దేశం. కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. కాకపోతే అంత సమయం దానికి ఇవ్వకుండా కాలానికి అనుగుణంగా మన సంస్కృతి సంప్రదాయాలతో ఉన్నటువంటి భారతదేశంలో ఇలాంటి ఉమ్మ పండుగ సందర్భంగానైనా మనం అందరం కలుసుకునే అవకాశాన్ని ఏర్పరచుకోవాలని చెప్పి ఉద్దేశంతో మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే అండి, ప్రస్తుతం అయితే పండుగకు సంబంధించి అయితే వీరైతే చాలా సంతోషంగా అయితే గడుపుతున్నారు. పండుగ ముందుగా వచ్చిందా అన్న ఆ రీతిగా అయితే ప్రస్తుతం అయితే పిల్లలైతే ఆ రంగోలీ కావచ్చు, గాలిపటాలు కావచ్చు, డ్యాన్సులు కావచ్చు అయితే ముందంజలో అయితే ఉంటున్నారు. మా పాఠశాలకు సంబంధించి అయితే మేము అన్ని యాక్టివిటీస్లో అయితే ముందుంటాము. ప్రస్తుతం అయితే ఆ ప్రతి పండగకి అయితే పిల్లల్లో ఆ ఆధ్యాత్మిక భావన కల్పించే విధంగా అయితే మేమైతే ప్రోత్సహిస్తామని చెప్పేసి అయితే ఇటు ఉపాధ్యాయులు చెప్తున్నారు. మరికొంతమంది పిల్లలైతే ఇటు ముగ్గులు వేస్తూ చిన్న చిన్న చేతులతో అయితే క్యూట్గా అయితే ముగ్గులు అయితే వేస్తున్నారు. ఒకసారి వారితో సైతం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, ఏంటి ఏ ముగ్గు వేస్తున్నాం ఇక్కడ?
అమ్మవారును గోమాత హరిదాసుల వారి ముగ్గేస్.
ఏంటి దీని ప్రత్యేకత ఏంటి?
సంక్రాంతి ప్రత్యేకంగా ఈ గోమాతలు హరిదాసులు చాలా ప్రత్యేకం. ఈ పండుగకి సంబంధించినవి ఇవే కాబట్టి మేము ఈ పండుగలో ఈ ముగ్గులో ఇవే వేస్తున్నాం.
ఓకే, అంటే మరి ఇప్పుడు ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు? చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చేస్తున్నారు. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా.
ఓకే, అంటే ఎలా ఉంది ఇక్కడ పండుగ వాతావరణం ఎలా ఉంది? అంటే ఏమేమి నేర్పిస్తున్నారు ఇక్కడ?
మాకు ప్రతి పండుగకి ఇలాంటి సెలబ్రేషన్స్ జరుగుతాయి. ప్రతి పండుగలో మేము పార్టిసిపేట్ చేస్తాం. ప్రతి సెలబ్రేషన్స్కి మాకు అంటూ ఒక పార్టీ కాంపిటీషన్ ఉంటుంది. ఇట్లా ఇప్పుడు ఈ సంక్రాంతి కాబట్టి పండు ఇప్పుడు వచ్చే సం పండుగ సంక్రాంతి కాబట్టి మాకు ముగ్గుల ముగ్గుల పోటీలు మరియు అబ్బాయిలకు పతంగుల పోటీలు ఉంటాయి.
ఓకే, అంటే మరి ఎట్లా అనిపిస్తుంది నీకైతే?
చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొంటున్నారు. ప్ర మా ఫ్రెండ్స్ ఆల్సో పాల్గొంటారు.
ఒక వ్యవసాయ ఆధారిత చిత్రాన్ని అయితే వేయడం జరిగింది, రంగవల్లిని అయితే వేయడం జరిగింది. ఆవుతో పాటు ఒక రైతు కుటుంబం అయితే వెళ్తున్నట్లయితే ఒక పాప అయితే వేయడం జరిగింది. అమ్మ, ఏం వేస్తున్నావు నువ్వు?
పాడి పంటలు ఇంటికి వచ్చిన సందర్భంగా మనం ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాం.
మరి తెలుసా సంక్రాంతిలో ఏమేమి వాడతారు? గొబ్బెమ్మలో ఏమేమి వేస్తారు?
నవధాన్యాలు, ఆవు పేడ, గరక, రేగుపండ్లు అంతే.
ఇప్పుడు ఏం వేస్తావు బొమ్మ? ఏ బొమ్మ వేస్తావు నువ్వు?
రైతు కుటుంబం, ఆవు, నాగలి, ఒక అమ్మాయి గడ్డి మోపు పట్టుకుంది, అరటి చెట్లు.
అరటి చెట్లు. ఎట్లా ఉంది మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. ఓకే, ప్రస్తుతం అయితే చిన్న పెద్ద తేడా లేకుండా అయితే అందరైతే పండుగ మూడ్లో అయితే ఉన్నారు, అందరైతే ఆస్వాదిస్తున్నారు. ప్రస్తుతం అయితే రంగవల్లులతో పాటు ఆ అబ్బాయిలు అయితే ఆ గాలి పటాలు ఎగిరేస్తే అయితే చాలా సంతోషంగా అయితే జరుపుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అయితే పండగ ముందే వచ్చిందన్న ఆ పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ to studio.